Māgha Suttam గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అసలు కథ ఏంటంటే, మాఘుడనే ఒక యువకుడుంటాడు. అతను ధర్మబద్ధంగా సంపాదించిన తన సంపదను దానం చెయ్యాలనుకుంటాడు. కాని అతనికొక సందేహం వస్తుంది. ఈ దానం వల్ల ఎక్కువ పుణ్యం రావాలంటే అసలు ఎవరికివ్వాలి అని. ఈ ప్రశ్నకు బుద్ధుడు చెప్పిన సమాధానమే ఈ సుత్తం. సరే, మొదటి విషయం, దానానికి నిజంగా అర్హులెవరు? బుద్ధుడిచ్చిన సమాధానం మనల్ని కొంచెం ఆలోచింపజేస్తోంది. ఆయన ప్రకారం రాగద్వేషాలు, కోరికలు, అహంకారం ఇలాంటివి ఏమీ లేని వాళ్లే అత్యంత అర్హులు. అంటే ఎవరైతే పునర్జన్మ చక్రాన్ని ఆపేశారో అలాంటి అర్హంతులకు ఇచ్చే దానం గొప్ప ఫలితాన్నిస్తుందన్నమాట. వాళ్ల కులంతో సంబంధం లేదు, వాళ్లే నిజమైన బ్రాహ్మణులు అని ఆయన అన్నారు. ఇక రెండో పాయింట్, దానం చేసేవాళ్ల మనసు ఎలా ఉండాలి? చూడండి, ఎవరికిస్తున్నామనేది ఎంత ముఖ్యమో మనం ఎలా ఇస్తున్నామనేది కూడా అంతే ముఖ్యం. అంటే దానం చేసేటప్పుడు మనసులో సంతోషంగా ఇవ్వాలి. ఇచ్చేశాక అయ్యో అనవసరంగా ఇచ్చానే అని అస్సలు బాధపడకూడదు. మన ఉద్దేశం స్వచ్ఛంగా, గౌరవంగా ఉండాలి, అంతే. ఇక చివరిగా, అసలైన యజ్ఞమంటే ఏంటి? జంతు బలులు ఇవ్వడాలు కాదు. మనలో ఉండే అహంకారాన్ని, కోపాన్ని బలివ్వడమే అసలైన యజ్ఞం అని బుద్ధుడంటారు. మాఘుడు తన పూర్వజన్మలో సత్యం పలకడం, కోపాన్ని జయించడం లాంటి 7 మంచి పనులు చేయడం వల్లే దేవతలకు రాజయ్యాడు. సో అంతిమంగా ఈ సుత్తం చెప్పేదేంటంటే, నిజమైన దానమంటే కేవలం వస్తువులు ఇవ్వడం కాదు, మన అహంకారాన్ని, కోపాన్ని వదిలేసి స్వచ్ఛమైన మనసుతో ఇవ్వడం.